ఎర్రగొగ్గాయలకు కావలసిన ఐటమ్స్: ఎర్రగొగ్గాయలు, అందులో కొంచెం అన్ని మిరపకాయలు, కొంచెం ఉప్పు, నువ్వులు, పసుపు, ఒక ఎల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ, కొన్ని జీలకర్ర, ధనియాలు. అయితే ఫస్ట్ కొంచెం జీలకర్ర, ధనియాలు పోపులు వేసుకొని ఈ ఏగుతుంటే కొంచెం ఎండుమిరపకాయలు వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై చేసి అందులోనే కొంచెం నువ్వులు వేసేసుకొని ఇవి కూడా వేగినాక ఒక ఎల్లిగడ్డ వేసుకొని ఇవి కూడా ఫ్రై అయిపోయినాక ఒక్క చింతపండు వేసుకొని అయిపోయినాక కొంచెం పసుపు వేసుకొని ఈ ఎర్రగొగ్గాయలు కూడా ఇందులో వేసేసి ఈ మంచిగా ఇవి ఫ్రై అవ్వాలి. కొంచెం ఒక నిమిషం ఇవి ఫ్రై అయినాక, ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఒక స్పూను ఉప్పు, స్పూన్ ఉప్పు వేసి ఇవి మంచిగా దగ్గరకు ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అయినాక మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఒక్క సుక్క వాటర్ వేసుకొని ఇది మెత్తగా మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టుకొని ఇందులో మళ్ళీ కొంచెం పోపు వేసుకొని ఇందులో ఒక ఉల్లిగడ్డ కట్ చేసేసుకొని ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుంటే ఎర్ర గోగ్గాయల పచ్చడి వారం రోజులైనా నిల్వ ఉంటుంది ఇది, ఉల్లిగడ్డలు వేయకుంటే.